అది 2019 నవంబర్ 3 రాత్రి ఆగ్రాలోని సికింద్రా నగర్. హరిఓం అనే వ్యక్తి తన ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. భార్య బబ్లీని తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఎవరి కంటికి కనిపించకుండా మాయమైపోయాడు. ఈ హరిఓం ఆగ్రాలో ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటాడు. అయితే సడన్ గా ఆ ఏరియా నుంచి ఎందుకు ఖాళీ చేశాడో ఎవరికీ తెలియదు. ఇక హరిఓం భార్య చెల్లెలు చిత్ర సింగ్ ఆగ్రాలోనే ఉండేది. నవంబర్ 5వ తేదీన తన అక్క బబ్లీని కలవడానికి ఇంటికి వచ్చింది. కానీ అక్కడ చూస్తే బబ్లీ కానీ హరిఓం కానీ పిల్లలు కానీ కనిపించలేదు. ఇంటికి తాళం వేసి ఉంది. దీంతో చిత్ర సింగ్ తన అక్క బబ్లీకి బావ హరిఓంకి ఫోన్ చేసింది. ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చాయి. దీంతో చిత్ర సింగ్ హరిఓం తండ్రి రాజ్వీర్ కి కాల్ చేసింది. పిల్లలు అక్క బావ కనిపించడం లేదు, మీ ఇంటికి వచ్చారని అడిగింది. నాకు తెలియదని చెప్పాడు. తండ్రి కూడా ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఆ తర్వాత ఊరికి బయలుదేరి వెళ్ళాడు. మొత్తం వెతికాడు, కానీ ఎక్కడా కనిపించలేదు. దీంతో 2019 నవంబర్ 6వ తేదీన రాజ్వీర్ సికింద్రా పోలీస్ స్టేషన్ లో హరిఓం అతని భార్య పిల్లలు కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చాడు. మరి పోలీసులు మీకెవరి మీదైనా అనుమానం ఉందా అని అడిగారు. వెంటనే తండ్రి మరో స్టోరీ చెప్పుకొచ్చాడు. హరిఓం బబ్లీకి పెళ్ళై చాలా ఏళ్లయింది. పిల్లలు పుట్టిన కొన్నాళ్ల తర్వాత బబ్లీ ప్రవర్తనలో సడన్ గా మార్పు వచ్చింది. ఆమె వేరే వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. హరిఓం బబ్లీల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవని పూర్తి స్టోరీని ఈ రాజ్వీర్ పోలీసులకు చెప్పడంతో ఇక్కడే మరో క్యారెక్టర్ పై పోలీసులకు అనుమానం కలిగింది. అతనే కమల్. అతని వివరాలు తెలుసుకుని ఎంక్వైరీ చేయగా ఏ రోజైతే బబ్లీ హరిఓం కనిపించడం లేదో ఆ రోజు నుంచే కమల్ కూడా కనిపించడం లేదని పోలీసులకు అర్థమైంది. దీంతో కమల్ కోసం పోలీసులు వెతకడం మొదలు పెట్టారు. బబ్లీ పనిచేసే దగ్గరకు వెళ్లి విచారణ చేశారు. అక్కడే పోలీసులకి షాకింగ్ విషయం తెలిసింది. ఈ కమల్ బబ్లీ లేచిపోయారని అక్కడున్న పనివారు చెప్పారు. దీంతో పోలీసులకు షాక్ కొట్టినట్టయింది. అంటే బబ్లీ వెళ్లిపోయింది హరిఓంతో కాదు కమల్తో. మరి హరిఓం ఏమయ్యాడు? ఇక్కడే తండ్రికి టెన్షన్ పట్టుకుంది. మొత్తానికి ఏదో జరగకూడదని జరిగిందని పోలీసులు ఓ టీంగా ఏర్పడి వీళ్ళందరినీ పట్టుకోవడానికి బయలుదేరారు. ఢిల్లీ మొత్తం జల్లడేశారు. చివరికి నవంబర్ 16వ తేదీన బబ్లీని ఆమె ప్రేమికుడు కమల్ని పట్టుకున్నారు. వారితో పాటు పిల్లలు కూడా ఉన్నారు. పోలీసులందరినీ ఆగ్రాకు తీసుకొచ్చి విచారణ మొదలు పెట్టారు. విచారణలో అసలు నిజం బయటపడింది. అది విన్న పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు నవంబర్ 3వ తేదీ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అంతకుముందు కాస్త కథలోకి వెళ్ళాలి. కమల్ బోద్లాలో ఓ శారీ షోరూమ్ లో సేల్స్ మెన్ గా పనిచేసేవాడు. బబ్లీ అక్కడ తరచూ చీరలు కొనడానికి వస్తూ ఉండేది. అక్కడే మాటా మాటా కలిపాడు. పరిచయం బాగా పెరిగింది. బబ్లీ ఎప్పుడు అక్కడికి వెళ్ళినా ఆమెకు చాలా ప్రేమతో మంచి మంచి డిజైన్లు చూపించి చాలా తక్కువ ధరకి చీరలు ఇచ్చి ఆమెను పొగుడుతూ ఉండేవాడు. అలా ఆ పరిచయం కాస్త అక్రమంగా మారింది. హరిఓం లేని టైంలో ఆమె అతనితో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. అలాగే అతను ఇంట్లో లేని సమయంలో ఇంటికి కూడా రావడం మొదలు పెట్టాడు.
కొన్నాళ్లకి అసలు హరిఓం బయటకు వెళితే చాలు కమల్ బబ్లీ దగ్గరకు వచ్చి వాలిపోయేవాడు. మొత్తానికి ఇలా చాలా కాలంగా ఎఫ్ఐఆర్ నడుస్తూ ఉంది. అలా క్రమంగా బబ్లీ ప్రవర్తనలో మార్పు రావడం గమనించాడు హరిఓం. ఆమె ఫోన్ చెక్ చేస్తే భార్య మరో వ్యక్తితో మాట్లాడుతున్నట్లు తెలిసింది. భార్యను హెచ్చరించాడు. కమల్కి కూడా ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు. అయినా సరే వీరిద్దరూ హరిఓం అసలు పట్టించుకోలేదు. భార్య ప్రవర్తనలో మార్పు రాలేదని ఇల్లు మారిస్తే బెటర్ అని బోద్రాలో ఇంటిని ఖాళీ చేసి భార్య ఇద్దరు కుమార్తెలను తీసుకుని సికింద్రా నగర్కి మారిపోయాడు. కానీ భార్య ప్రవర్తనలో అప్పటికి కూడా మార్పు రాలేదు. రోజు గొడవ పడుతూనే ఉండేవారు. అలా నవంబర్ 3న రాత్రి హరిఓం మద్యం తాగి ఇంటికొచ్చాడు. సరిగ్గా అదే సమయంలో బబ్లీ ఫోన్ లో కమల్తో మాట్లాడుతూ ఉంది. అది చూసి హరిఓం ఊగిపోయాడు. ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. బబ్లీని ఉతికారేశాడు. బబ్లీ వెంటనే కమల్ కి ఫోన్ చేసింది. దీంతో 100 కి కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చాడు కమల్. కొద్దిసేపటి తర్వాత పోలీసులు ఇంటికి వచ్చి భర్తని అర్థం చేసుకున్నారు. బబ్లీకి కౌన్సిలింగ్ ఇచ్చారు. కొంతసేపటికి పోలీసులు వెళ్లిపోయారు. ఆ తర్వాత కూడా బబ్లీతో గొడవ పెట్టుకున్నాడు హరిఓం. హరిఓం ని తట్టుకోలేక మళ్లీ వెంటనే కమల్ కి కాల్ చేసింది. ఈసారి కమల్ ఇంటికి వచ్చేశాడు. కమల్ రావడంతో కోపంతో ఊగిపోయి హరిఓం తలని గోడకి గట్టిగా కొట్టాడు. అప్పటికే మత్తులో ఉన్న హరిఓం కమల్ ని ఎదిరించలేకపోయాడు. ఇది గమనించిన బబ్లీ కమల్ వీడిని చంపేద్దాం, ఇదే మంచి ఛాన్స్ అని చెప్పింది. వెంటనే హరిఓం కాళ్లపై బబ్లీ కూర్చుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా కమల్ అతని గొంతుని తన రెండు చేతులతో నొక్కి చంపేశాడు. ఆ సమయంలో ఇద్దరు పిల్లలు నిద్రపోతూ ఉన్నారు. మొత్తానికి హరిఓం ని చంపేశారు. మరి మృతదేహాన్ని ఎక్కడ దాచాలో వీరికి తెలియలేదు. ఆ తర్వాత మృతదేహాన్ని ఓ దుప్పట్లో చుట్టారు. కమల్ ఈలోపు ఆటో తీసుకొచ్చాడు. అప్పటికి రాత్రి 2:30 ఆటోలో ఇద్దరు యమునా నది దగ్గరకు వెళ్లి ఆ నదిలో ఈ బాడీని పడేశారు. ఆ తర్వాత అద్దెకు తీసుకొచ్చిన ఆటోను కూడా అక్కడే వదిలేశారు. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇద్దరు పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి వేరే చోటికి మకా మార్చేశారు. ఎట్టకేలకి నవంబర్ 16వ తేదీన బబ్లీ కమల్లు పోలీసులకి పట్టుబడ్డారు. విచారణలో నిజం ఒప్పుకున్నారు. అయితే మొత్తం విషయం బయటపడింది. కానీ బాడీ మాత్రం నదిలో ఎంత వెతికినా కూడా కనిపించలేదు. అయినా సరే పోలీసులు వీరిని వదిలిపెట్టలేదు. కోర్టులో హాజరుపరిచి న్యాయమూర్తి ముందు సాక్ష్యాలు పరిచారు. వీరిద్దరికీ కోర్టు జైలు శిక్ష విధించింది. అయితే బబ్లీ నేర చరిత్ర ఇంతటితో ఆగిపోలేదు. ఆ తర్వాత కమల్ ని వదిలేసింది. జైల్లో ఉన్నప్పుడు ఆమెకి ప్రేమ్ సింగ్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఎలా అంటే ఈ ప్రేమ్ సింగ్ కు పాత క్రిమినల్ రికార్డు ఉంది. 2016లో ఓ కేసులో జైలుకెళ్లాడు. కొంతకాలం తర్వాత బెయిల్ మీద బయటకొచ్చాడు. బయటకొచ్చి వెంటనే తన ప్రేయసి భర్తను చంపేసి మళ్లీ జైలుకెళ్లాడు. ఆ తర్వాత మళ్లీ బెయిల్ మీద బయటకొచ్చాడు. అలా ప్రేమ్ సింగ్ జైలుకి వస్తూ పోతూ ఉండేవాడు. అలాగే జైల్లో కూడా కొంతమంది తెలిసిన వాళ్ళు ఉండేవారు. ఈ ప్రేమ్ సింగ్ కి ఫిరోజాబాద్ కు చెందిన ఓ మహిళతో పరిచయం ఏర్పడింది. ఆమె కూడా తన భర్తను హత్య చేసి జైల్లో శిక్ష అనుభవిస్తోంది. జైల్లో ఈ బబ్లీకి ఫిరోజాబాద్ కు మంచి పరిచయం ఏర్పడింది. అప్పుడే ఈ ప్రేమ్ సింగ్ ని చూసింది. నాకు కూడా బెయిలిప్పించమని ప్రేమ్ సింగ్ ని బ్రతిమలాడుకుంది బబ్లీ. బబ్లీ అందాన్ని చూసి మైమరిచిపోయిన ప్రేమ్ సింగ్ 11 నెలల కష్టపడి బబ్లీకి బెయిలిప్పించాడు.
అలా జైల్లో ఏళ్ల తరబడి శిక్ష అనుభవించిన బబ్లీ ఆ తర్వాత విడుదలైంది. అయితే ఎప్పుడైతే బబ్లీ జైలు నుంచి విడుదలైందో తన మామ రాజ్వీర్ బబ్లీ దగ్గరకు వెళ్ళాడు. తన ఇద్దరు కూతుళ్ళని తనకు అప్పగించాడు. కానీ బబ్లీ పిల్లలను చాలా భారంగా భావించింది. తనకు అడ్డవుతున్నారనుకుంది. ఇష్టం లేకపోయినా ఆ తర్వాత కొంతకాలం తన కుమార్తెలతో కలిసి ఉండేది. కొన్నాళ్లకి భరించలేక తన మామ దగ్గరకు వెళ్లి, నా ఇద్దరు కూతుళ్ళు నాకొద్దు, నువ్వే వాళ్ళని పోషించి పెళ్లిళ్లు చేయాలని చెప్పింది. కానీ అప్పటికే రాజ్వీర్ వయసు 70 ఏళ్లు. అతను నా వల్ల కాదని చెప్పాడు. నేనే బ్రతకలేకపోతున్నాను, ఉన్న కొడుకు కూడా చనిపోయాడు, వాణ్ణి దగ్గరుండి చంపేశావు, నువ్వు ఈ పిల్లల బాధ్యత తీసుకోవాలన్నాడు. అలా మామ రాజ్వీర్తో రోజు గొడవ పడుతూ ఉండేది బబ్లీ. అయితే ఆగస్టు 14, 2025న ఉదయం 8 గంటలకు మహిల్ బాద్షీ గ్రామం నుంచి పోలీసులకు ఫోన్ వచ్చింది. పొలంలో ఓ వ్యక్తి మృతదేహం ఉందని చెప్పారు. పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఆ మృతుడిని ఆ గ్రామంలో ఎవరూ గుర్తుపట్టలేదు. అయితే పక్క గ్రామానికి చెందిన వారిని కొంతమంది పిలిపించారు. అప్పుడే మున్నీదేవి అనే మహిళ వచ్చి ఆ శవాన్ని గుర్తుపట్టింది. అది ఎవరిదో కాదు, 70 ఏళ్ల రాజ్వీర్ సింగ్ ది. నీ భర్తను ఎవరు చంపారో చెప్పగలవా, ఎవరి మీద అనుమానం ఉందని అడిగారు పోలీసులు. వెంటనే బబ్లీ పేరు చెప్పింది. తమ కొడుకు హరిఓం 6 సంవత్సరాల క్రితం చనిపోయాడని, కోడలు బబ్లీ జైలుకెళ్లిందని, 5 ఏళ్లు శిక్ష అనుభవించి రీసెంట్ గా విడుదలైందని చెప్పింది. ఆ తర్వాత పిల్లల గురించి ఏదో చెప్పాలని, సమస్యను పరిష్కరించుకుందామని చెప్పి రమ్మంది. రాజ్వీర్ కి ఫోన్ చేసి పిలిచి గొంతు నిలిమి చంపేసిందని చెప్పడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక బబ్లీ కోసం పోలీసులు సెర్చింగ్ మొదలు పెట్టగా ప్రీడ్ సెక్యూరిటీలో దాక్కుంది. అయినా కూడా పోలీసులు లాక్కొచ్చారు. తమదైన స్టైల్లో విచారిస్తే చంపింది ఆ ఇద్దరే అని ఒప్పేసుకున్నారు. అసలు అంత ముసలాయన్ను ఎందుకు చంపామని అడిగితే తన కొడుకు వల్లే తనకి కష్టాలని చెప్పుకొచ్చింది బబ్లీ. అందుకే మొదట కొడుకుని, ఆ తర్వాత తన తండ్రిని కూడా చంపేశానని చాలా సింపుల్ గా చెప్పింది. ఇక ప్రేమ్ సింగ్ ని బబ్లీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మళ్లీ జైలుకు పంపించారు. అలా భర్తను మామను చంపి బబ్లీ జైలు జీవితం అనుభవిస్తోంది. మరి ఇలాంటి దాన్ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అది 2019 నవంబర్ 3 రాత్రి ఆగ్రాలోని సికింద్రా నగర్. హరిఓం అనే వ్యక్తి తన ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. భార్య బబ్బిలీని తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఎవరి కంటికి కనిపించకుండా మాయమైపోయాడు. ఈ హరిఓం ఆగ్రాలో ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటాడు. అయితే సడన్ గా ఆ ఏరియా నుంచి ఎందుకు ఖాళీ చేశాడో ఎవరికీ తెలియదు. ఇక హరిఓం భార్య చెల్లెలు చిత్ర సింగ్ ఆగ్రాలోనే ఉండేది. నవంబర్ 5వ తేదీన తన అక్క బబ్లీని కలవడానికి ఇంటికొచ్చింది. కానీ